నెక్స్ట్ అపూర్వ, మీరు ఆడే కూర్చోవాలమ్మా, మళ్ళీ వచ్చి మళ్ళీ హాసిని ఫోటో తీసుకో. హాసిని, కావ్య, కీర్తన, కుందన, ప్రణవి, త్వరగా రావాలి. ప్రణీష, శరణ్య, శరణ్యశ్రీ, సరయు, సుష్మిత, సిఎస్ సుష్మిత. మీరు కొంచెం కొంచెం తీసుకో.
ఎనిమిదవ తరగతి విద్యార్థులు ట్యాబ్లు అందుకుంటున్నారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. మాకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యాభ్యాసంలో మాకు కూడా ట్యాబ్స్ ఇచ్చారు. అసలు ట్యాబ్స్ వల్ల అవసరం ఏముంది అనే విషయాలు చూద్దాం. అసలు ట్యాబ్స్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మాకు మాకు అసలుకి ఇంతకు ముందు పాఠశాలలో ఉపాధ్యాయులు బోధించేవి కొన్ని అర్థం కావు, కొన్ని అర్థమవుతాయి. అలా అర్థం కానివి ఉంటే ఇంటికి వచ్చి ట్యాబ్స్ ఆఫ్లైన్లో ఉండడం వల్ల మాకు ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు వచ్చి ఇంటికి వచ్చి ట్యాబ్స్ను చూడవస్తున్నాం. అలాగే ట్యాబ్స్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపా ప్రతి ప్రతిష్ఠించింది కాబట్టి ట్యాబ్స్లో ఏమేమి కంటెంట్ ఉందంటే Byju's premium, E M I extension, WiFi settings, A P పాఠశాల, డిక్షనరీ అంత మాత్రమే ఉన్నాయి. ఇంతకు ముందు ఓన్లీ సబ్జెక్ట్సే ఉన్నాయి. ఇప్పుడు లాంగ్వేజెస్ కూడా స్విచ్ చాట్ అనే యాప్లో లాంగ్వేజెస్ కూడా ఆఫ్లైన్లో ఉన్నాయి. ఇలా మేము చదువుకోవడానికి ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఉన్నత శిఖరాలకు అంద అందాలని మా జగన్ మామయ్య ఎంతో కృషి చేశారు మా కోసం. అలాగే నాడు నేడు చూసుకుందాం. అలాగే నాడు నేడులో ఎన్నో పాఠశాలలో బిల్డింగ్స్, టాయిలెట్స్ అలా అని చాలా చాలా స్కీమ్స్ను పెట్టారు. అలాగే మా పాఠశాలలో కూడా ప్రతి రూమ్కి నాలుగు ట్యూబ్ లైట్స్, నాలుగు ఫ్యాన్స్, విద్యార్థులు సౌకర్యవంతంగా కూర్చో కూర్చోవడానికి బెంచెస్ అన్ని సదుపాయం చేశారు. అలాగే mid day meal mid day meal భోజనం అసలుకి చాలా ఉపయోగకరమైనది. అసలు మిడ్ డే మీల్ మేము అసలు ఇంటికి వెళ్ళే శ్రమ లేకుండానే మాకు పోషకరమైన రుచికరమైన ఆహారం మాకు అందజేస్తుంది ఈ జగనన్న గోరుముద్ద ప్రోగ్రాం. అలాగే చూసుకుంటే జగనన్న విద్యా కానుక. జగనన్న విద్యా కానుకలో భాగంగా మూడు జతల యూనిఫామ్, ఒక జత షూ, రెండు జతల socks, text books, note books, A P dictionary, belt, school bag ఇలా ఎన్నో పథక ఇలా ఎన్నో కానుకలను మాకు అందజేస్తుంది. ఇలా అందజేస్తున్న వల్ల మేము రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, జాతీయ స్థాయిలో పోటీలు పడేందుకు మాకు అనుకూలంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు.
అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స, మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
Wonderful program to giving this uh, all tab all tabs to our students. Uh, all st- students are educating by this tab, and uh, on this on with this tab with this tab the uh, this uh, in the COVID time in the COVID time in in the COVID time people the students didn't get educated, but by this tab by this tab children can Children can educated much better and better, and, and keeping schools, but didn't teachers can't tell, but students learn by this tab, learn by this tab. So many schemes for like Ammavadi. It is a very good it is a very good scheme. It is a very good it is a very good scheme, and it is a very good scheme for all of the mothers that of our of our every mother for us, all mother of us. This uh, and uh, all mothers are very happy by this scheme. And uh, Jagananna Vidya Kanuka is also very good and prestigious prestigious scheme. By this scheme, children are getting education, and uh, children has been getting bags, textbooks, notebooks, et cetera. This is a very good scheme. And Jagan, Jagananna Gorumudda is a delicious, delicious scheme. In this scheme, children has been getting nutritions, nutritions and food, food items. And this, uh, in this dangerous uh, COVID time, Ragi Java with glass is a very, very useful and healthy, healthy item, a healthy item. And the and the Nadu Nedu program, school, schools Nadu Nedu program, building schools has been constructing very beautifully and very beautifully and very prestigious and attractive. It is a very good and prestigious pro, prestigious program. I, I, I like this program. And the toilets and the toilets has been very hygienic, hygienic for the, for the every child girl. It is a very prestigious, wonderful pro, wonderful program giving these tabs. And I thank you Jagan Mamaya to giving this all tabs for us, all schemes for us. With this example, with this example, we can say that government schools have a very